హాయ్, ఈరోజు నేనేం చేస్తున్నానంటే గాలిపటం చేస్తున్నాను.
గట్టి మాట్లాడు. పేపర్తో, న్యూస్ పేపర్తో గాలిపటం చేస్తున్నారు.
కావాల్సినవి ఏంటి అంటే రెండు పొరక పుల్లలు, ఒక న్యూస్ పేపర్, సీజర్, ప్లాస్టర్, ఒక థ్రెడ్. ఇవి
కొట్టు తమ్ముళ్ళు.
జిప్ ఇది చూడు.
గాలిపటానికి కావాల్సిన వస్తువులు.
పట్టుకో పట్టుకో
మనం ఇంట్లోనే చేసుకోవచ్చు గాలిపటం.
ఫోటో కొడతాయి ఖుషి చూడు.
పట్టుకోరా, ఫోటో కొడతా తమ్ముళ్ళకు.
ఇది చూడరా.
అలా పేపర్ చూపి తయారు చేసేది.
ఇది తీసుకోరా. ఎన్ని న్యూస్ పేపర్లు అంటే పెద్దది చేద్దామా, చిన్నది చేద్దామా?
నీ ఇష్టం, నీకు నీ మీద ఎట్టుంటే అటు, నాకేం తెలుసు గాలిపటాలు పంచాలి.
ఇంత పెద్దది చేద్దాం.
పెద్ద చేయాలంట ఫ్రెండ్స్. సుప్రియ రుచిగాడు మాట్లాడుతున్నారు పెద్దదే చిన్నదే అని.
పెద్దది. పెద్దది ఎట్ట చేస్తుంది పెద్దదా?
పెద్దది కాదు, చిన్నది
ఇక్కడ నన్ను చూపి చూడండి.
పెద్దదైతే అన్నీ
నేనైతే స్వెటర్ వేసిన. మాకైతే నంద్యాల అయితే భలే చలి ఉందండి, అసలు అల్లాడిపోతున్నాం చలికి. అందుకే నేను స్వెటర్ కూడా స్వెటర్లోనే ఉన్నాను. అందుకని ఇక పేపర్ చూపి
పట్టుకురా, కట్ చేద్దాం.
చూడండి. వాళ్ళు పేపర్ తీసుకొని రుచి తలకాయలు చూపి ఆ పిల్లంది రుచిగాంది అద్దా చూడండి. రుచి కట్ చేస్తున్నాడు పేపరు. ఇంకా కట్ చేయి అద్ద పేపర్ అట్ట తీసుకోవాల.
ఫేస్ కనిపిస్తుంది.
పెట్టుకున్నాం ఈ పేపర్ కైట్ చేసుకోవడానికి.
చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా పేపర్ తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
స్క్వేర్ షేప్లో.
స్క్వేర్ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత దీనిని కట్ చేసుకోవాలి.
ఇప్పుడు సంక్రాంతి వచ్చింది కదండి, పిల్లలకి ఇప్పుడు సెలవులు కాబట్టి గాలిపటాలు తయారు చేస్తున్నారండి పిల్లలు. ఎంత బాగా చేస్తున్నారో.
ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, బయట కూడా కొనుక్కోకూడదు.
బయట కొనుక్కోకుండా వాళ్ళు ఇంట్లోనే తయారు చేసుకుంటున్నారు. పిల్లల టాలెంట్ చూడండి ఎంత బాగుందో. అదే చూడండి, అట్లా అట్లా నీట్గా రావాలంట చూడండి.
ఇలా రావాలి స్క్వేర్ షేప్లో,
నాలుగు దిక్కుల నాలుగు.
ఇలా నీట్గా రావాలి.
అక్కడ చూడండి పుల్ల పుల్ల పెట్టు.
తర్వాత పుల్ల తీసుకున్నాం. ఇప్పుడు ప్లాస్టర్ తీసుకొని సైడ్లకి అతికించుకుంటున్నాం.
మధ్యలో కూడా అతికిస్తున్నాను. ఇంకొక పుల్ల తీసుకుంటున్నాను. దాన్ని ఫోల్డ్ చేస్తున్నా.
ఈ గాలిపటం చేయడానికి ఇద్దరు మనుషులు కావాలన్నారు రుచి.
అవును, ఒకరైనా చాలు చేసుకోవడానికి.
మంచిగా ఒక్కరైనా చాలా, ఇద్దరు కావాలి. అద్దరు పట్టుకునేవే సూపర్ టేప్ వేస్తుంది.
ఇట్టా ఇంకొక పుల్లని కూడా అతికించుకోవాలి.
మన ఛానల్లో నేను 2 రోజులు అండి వీడియోలు పెట్టాక, నాకు వీడియోలు లేక నేను పెట్టలేదు. ఇంకా పెట్టిన వీడియోలే పెడితే బాగుండదని నేను పెట్టడం లేదు. ఇప్పుడు పిల్లలు హాలిడే కాబట్టి ఇంకా ఇంటికానే ఉన్నారు. నాకు పిల్లలు ఇంకా వాళ్ళు గాలిపటం చేసుకుంటుంటే మన వీడియోలో పెడదామని నేను వీడియో తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కెమెరామ్యాన్ చైతన్య కెమెరామ్యాన్ ఇక్కడ వీడియో తీస్తున్నది. వాళ్ళు గాలిపటాలు తయారు చేస్తున్నారు. రుచి సుప్రియ చెప్పురా మన వాళ్ళకు. రుచి చెప్పు, ఎట్లా తయారు చేసుకోవాలో బాగా చేసుకోండి, మీరు ఆటాడుకోండి అని చెప్పు మన వాళ్ళకు.
సో ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇలా మిగిలిన కొంచాన్ని సీజర్తో కట్ చేసుకోవాలి.
నా సీజర్ పోయింది ఫ్రెండ్స్. పుల్లలు చూడండి, సుంచుతారా ఏమైనా కట్ చేస్తారా? చూడు నా అల్లుడు ఎట్ట కట్ చేస్తాడో చూడండి, ఎంత బాగా కరిపేయాల్సిందే టేపును. మధ్యాహ్నం డేస్ వచ్చలే
కైట్ తయారైపోయినాయి. ఇప్పుడు దీనికి తోకలు తయారు చేస్తున్నాం.
టేప్ నువ్వు కరిపేయాల్సింది సుప్రియ, మధ్యాహ్నం నువ్వు వచ్చేదేమో.
తోకలకి తయారు చేసుకోవడానికి ఇంకొక పేపర్ తీసుకుంటున్నాము.
ఇంకా అది కట్ చేయడికి ఇంకా.
ఫోల్డ్ చేస్తున్నాము ఇప్పుడు. ఎందుకు అనుకుంటున్నారా? తోకలకి.
ఎందుకు అనుకుంటున్నాం మేమేమన్నా ఏమనుకోలే మేము. నేను మా అల్లుడు రెండు తమాష మాట్లాడతాను. నేను నా అల్లుడు ఎందుకు అల్లుడు అది మడతేస్తున్నారు?
ఫన్ను ఫన్ను చేస్తున్నాడు.
గాలిపటానికి తోకలంట ఫ్రెండ్స్. మా అల్లుడు తోకలు తయారు చేస్తున్నాడు.
తోక మనకు చేతులు లేకపోతే తినలేం కదా, అందుకని
ఆడ చెప్పు మన వాళ్ళకి చెప్పు, కామెడీ జోకులు చెప్పు, నువ్వు నవ్వుతా మన వాళ్ళు. మా అల్లుడు బాగా సున్ని కట్ట నండి బలి జోకులు వేస్తాడు, పేల్చాడు, మామూలు వేలు నెట్టి పేలుతాడు.
మనం
జోకులు బాగా వేస్తాడు పిల్లోడు.
ఒక తోక ఫినిష్ అయిపోయింది.
చెప్పు ఏంది ప్రాణ నాకు చెప్తివి మనం అన్నము అక్కడ చూపి ఫేస్.
మనం చేయలేకపోతే అన్నం తినలేం కదా. గాలిపటానికి తోకలు లేకపోతే ఎగరలేదు.
అటనా? నాకు తెలియదండి అసలు. మా వాళ్ళు మాకు చెప్తున్నాను, నాకైతే తెలియదు.
పెడదామా పెద్దది పెడదామా? ఒకటేసారి పెద్దది పెట్టేస్తే అయిపోతుంది. పైన ఎగిరినా
రెండు పెట్టు, రెండు తోకలు రెండు ఉండాలా? ఒకటి పెడతావు, ఒక తోక అనరా?
ఒక తోక పెట్టినా ఎగురుతా.
ఒకటి చిన్నది ఒకటి పెద్దది పెడతారేమో కదా.
ఆహా, ఒకటే పెద్దది పెడతా.
ఒక రెండు సైజులు ఒకేసారి పెట్టినా బాగుంటుంది.
ఏమో నాకు తెలియదులే. అట్లా ఆట పెట్టచ్చు, అట పెట్టాలా?
సరే.
చూపికాడ చూపియే తల్లి,
చూపిస్తానా అంటే వీడియో తీస్తానా?
నువ్వు దగ్గర చూపి. చూడండి మధ్యాహ్నం టేపు కప్పించుకున్నారు రెండు పేపర్లకు. అద్దా చూపి సుప్రియ, అది రెండు పేపర్లు తీ. అదట రెండు ఉండే దానికి టేప్ వేసుకుంటున్నారు.
తోకల కోసం
రిషి
ఇక్కడ చూడండి లాస్ట్కు ఈ తోకలు పెట్టుకుంటున్నారు. గాలిపటానికి తోకలు అంటండి. ఎంత పెద్ద తోకలు పెడుతున్నారు నాయన. గాలిపటం కన్నా పెద్ద తోకలు ఉన్నాయి ఫ్రెండ్స్. అది చూపి. నువ్వు ఇక్కడ మధ్యలో కరిపేలా టేపు సరిగ్గా అంతేనా?
సైడ్కి కూడా పెడదామా?
సైడ్కు పెట్టు.
ఒక్కొక్కటి పెడదాం.
ఇప్పుడు సైడ్లకు కూడా తోకలు అతికించుకుంటున్నాం.
బజ్జీ తినండి ఎవరైనా, హాట్ కేక్ చూపండి, ఎవరు తింటారు? మాకు ఉబ్బరం. ఎన్ని గాలిపటాలు తయారు చేస్తున్నారు రుచి?
ఒకటే.
ఒకటే
ఒకటేనా? ఇంతమంది పిల్లలకు పట్టుకొని చూపిరా. తమ్ముని ఫోటో కొట్టేసి
కైట్ రెడీ అయిపోయింది.
దారం కట్టొద్దు మధ్యన.
వావ్,
రిషి అంత పెద్దది ఉంది గాలిపటం తోక.
తోకలు చూడండి ఎంత పెద్ద కట్టినారో తోకలు. గాలిపటం కన్నా తోకలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇది చూడు ఒకసారి.
తమ్ముళ్ళు కొట్టు ఫోటో.
ఎప్పుడైతే దారం కడతావో.
దారం కట్టండి, దానికి ఎట్ట కడతారు నన్ను చూపాకు. Bye friends.
ఇప్పుడు దారం కట్టేది కూడా చూపిస్తాం, ఎలా కట్టాలో. చాలా మందికి దారం కట్టడం రాదు కదా, ఇప్పుడు చూపిస్తాం మేము ఎలా కట్టాలో.
ఏం దాన్ని చెప్తావు?
ఇంకొంచెం లాంగ్ చేయి. ఇప్పుడు
మాట్లాడరా, మన వాళ్ళ బోరు కొట్టకుండా ఏదో ఒకటి మాట్లాడు రుసి. నా అల్లుడు మాట్లాడమంటే నవ్వుతాడండి, ఏం చేస్తాం. తొక్కే దాన్ని.
యా తొక్కలాంటి.
ఇప్పుడు సూది తీసుకొని,
పినిస్.
పినీస్ తీసుకొని, పినీస్ అయినా ఏదైనా తీసుకొని దానికి
నా అల్లునికి సూదికి పినీస్కు సూదికి తేడా తెలియకుండా అయిపోయింది నా అల్లునికి. ఆ కేక్ తెక్కే చూపి, నువ్వు ఏడాది లాస్ట్ చూపిస్తున్నావు చైతన్య వీడియో మధ్యలోకి రావాలి అది వీడియో అట్టా. చూడండి పిల్లలు ఎంత బాగా తయారు చేసింటున్నారు గాలిపటాలు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన డబ్బులు మిలిగించున్నారండి పిల్లలు. టాలెంట్, డబ్బులన్నీ కాదులే, పిల్లలు బాగా టాలెంట్ అండి. పిల్లలు బాగా చేసుకుంటున్నారు గాలిపటాలు. అదే మనం బయట కొనాలంటే సుమారు ఉంటుందేమో రేటు. ఎంత ఉంటుంది రుచి బయట కొనాలంటే?
200, 150.
200, 150.
వాయబ్బా, అంత రేటు ఉన్నాయా? దానికన్నా ఇదే బెస్ట్ అండి అసలు.
సీజన్ కదా ఇది.
ఆడ చూపి చెక్కే కాడ. చూడండి దారం ఎక్కించున్నారు. చూడండి ఇతలు గుంజింది దారం, మళ్ళీ ఇతలకి ఎచ్చింది ముడేనికే.
నాకు కూడా తెలియదు వాళ్ళకి గాలిపటం దారం ఇట్ట కట్టాలని. నేను కూడా మీ అమ్మడే చూస్తానండి వీడియోలో. అంత చరిత్ర ఉంది దాని దారం కట్టేది కూడా. అందుకే రుచి రాదు కొంతమందికి అని చెప్తున్నాడు. అవరా చెప్పు రుచి,
అవు.
చెప్పు మన వాళ్ళకి ఏదన్నా ఏదో ఒకటి మాట్లాడరా, బోరు కొట్టదు మన వాళ్ళకి. చూడండి ఎంత కష్టపడుతున్నారో పిల్లలు పాపం. గాలిపటంగా సాయంత్రము ఎగరేసి చూపిస్తాను నేను, ఇప్పుడు తయారు చేసేది చూపిస్తున్నాను. ఇంకా సాయంత్రం గాలి బాగా వచ్చేది కాబట్టి అప్పుడు ఎగరేస్తారు, అప్పుడు చూపిస్తానండి వీడియో నేను. ఎంత ఉందో చూడు పాపం పిల్లలు ఎంత కష్టపడుతున్నారు. ఎందుకు అట్లా అది పుల్ల రాకుండా బయటికి? లేదంటండి, అది అట్నే కట్టుకోవాలంట, పిల్లలు అట్నే కడతారంట. నాకు తెలియదు కాబట్టి నేను అడుగుతాను. నేనైతే ఫస్ట్ టైం అండి పిల్లలు గాలిపటం తయారు చేసేది చూడడం. అంటే ఓకే మామూలుగా చూసినా కానీ దారం ఇంత కష్టంతో కట్టాలనేది నేను ఇది ఫస్ట్ టైము. ఏదో ఒక పుల్ల ఉంది కదండి, ఆ పుల్ల కట్టుకుంటారేమో దారం అనుకున్నా నేను, కాదండి.
కాదు.
చూడండి అది ఎట్లా కడుతుందో పాపం సుప్రియ. చూడండి కట్టేసింది దారం. దీనికి ఏం కట్టుకోవాలా, దారం కట్టుకోవాలన్నా దారం చెండుతో మనకు ఎంత లెంత్ కావాలంటే అంత కదా కట్టుకోవాలంట. అంటే ఆ పుల్లలదే పేకోవాలనా, ఇదే కిందికి వస్తుందా దారం, మనకి వెళ్ళింటుందా ఇది? చెప్పురా రుసి, ఏం చెప్పు, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా, నువ్వని చెప్పు సుప్రియ.
అవును.
సిగ్గుపడుతున్నారండి వాళ్ళు, చెప్పరంట, వాయిస్ ఇయ్యరంట.
దాన్ని తయారైపోయిందంట. ఇంకా కట్ చేయి, నువ్వు కట్ చేయి, నువ్వు కట్ చేయి.
తయారైపోయింది మన గాలిపటం.
చూడండి, అట అట అనాలంట పేకి గాలిపటం. గాలి సాయంత్రం మిద్దె మీద ఎగరేసేటప్పుడు నేను వీడియో తీసి చూపిస్తాను నేను.
చూడండి, మన గాలిపటం రెడీ అయిపోయింది.
సరిగా పట్టుకోలేదు.
ఫోటో కొట్టు ముందుకు తిప్పు. ఫేస్ అంటాని నాలుగుతో కొట్టుకునేట్టుందండి నేను వీడియో దీనికి నవిలం లెక్క. చెప్పు, సాయంత్రం ఎగరేస్తే తీస్తానండి వీడియోని.
సాయంత్రం ఎగిరేస్తే తీస్తాను. Bye బాయ్.
గాలిపటం. శనక్కాయలా
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రిషి ఎగరేస్తున్నాడు గాలిపటంని. సంజన పట్టుకోయింది. ఎగిరే రిషి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రిషి గాలిపటం ఎగరేస్తున్నాడు. దారం వదులు రిషి, పైకి పంపి.
ఆడ పోయింది ఒకటి తెగిపోయి దాని అవి పైన మిద్దే ఆ పచ్చ మిద్దె మీద పడింది, కొనుక్కొస్తున్నారట.
గాలి తగ్గిపోయింది ఫ్రెండ్స్, గాలిపటం ఊగుతుంది,
చూడండి ఇప్పుడు రిషి ఎగరేస్తున్నాడు. ఎగురుతుంది కానీ గాలి రావడం లేదు ఫ్రెండ్స్. గాలి
అని చెప్పి
పడిపోతుంది ఫ్రెండ్స్.
లాగు ఫ్రెండ్స్, గాలి రావడం లేదు.
ఇసురా ఇసు
చూడండి ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా?
వచ్చేసింది గాలి,
బుడ్డలు తింటాను.
వీళ్ళు తింటూనే ఉన్నారు.
గాలి వచ్చేసింది.
ఏం చేయాలమ్మా, బుడ్డలు తింటుంది, తింటాను.
హాయ్ ఫ్రెండ్స్, బుడ్డలు తింటున్నాం.
ఆడ గాలిపటం చూడండి ఎంత పైకి పోయిందో.
మంది
చూసిందే డ్రెస్ చూసినావా?
రిషి
చూడండి ఫ్రెండ్స్ ఎంత పైకి పోయిందో.
చూడండి ఫ్రెండ్స్ ఎంత పైకి పోయిందో.
సంక్రాంతికి డ్రెస్ కావాలా?